రేవంత్ రెడ్డి పాలన 6 నెలల్లో ముగుస్తుందని, కేసీఆర్ నాయకత్వంలో BRS ప్రభుత్వం ఏర్పడుతుందని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. పలువురు Congress ఎమ్మెల్యేలు గులాబీ బాస్తో టచ్లో ఉన్నట్లుగా తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో Congress చావు దెబ్బతినడం ఖాయమని ఆయన జోస్యం చెప్పారు. ప్రజల్లో Congress పాలనపై నమ్మకం పోయిందని, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే BRS గెలుస్తుందని ఎర్రబెల్లి ధీమా వ్యక్తం చేశారు.
మహేష్, శ్రీను. 15వ తారీఖు నాడు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఆ ఎంపీటీసీలు ఎవరెవరు మంచుకున్నారు ఏందనేది విశ్లేషణ చేయండి. మంచి రోజులు ఉన్నాయి. ఏమున్నాయండి గ్రామాలల్లో? మన నియోజకవర్గం లెక్కేసిన పెద్ద సుదర్శన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత ప్రతి 6 నెలలకు ఒకసారి 80 కోట్లు పడేది రైతు బంధు. పోయిన రైతు బంధు ఎగ్గొట్టిండు. ఈ సంవత్సరం మనం ఎప్పుడు వేసేది? నాటేయక ముందు, నారు పోయక ముందు వేసేది రైతు బంధు, టిక్కు టిక్కున పడేది. ఇప్పుడు నాటైనే కలుపులేనే కోతలు కొత్తనే పడతానే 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 పడతానే. ఈ